బిగ్ బాస్ హౌస్లో ఒకవైపు నామినేషన్ బ్రేక్ జరిగేసరికి హౌస్మేట్స్ అందరూ కిచెన్లో ఉన్న తమ వంటల్ని కానిచ్చుకుంటూ ఉన్నారు. ఇక అమర్ అయితే ప్రియాంక, అశ్విని వారందరికీ హెల్ప్ చేస్తూ కనిపించేశాడు. ఇంకోవైపు గార్డెన్ ఏరియాలో శివాజీ, పల్లవి ప్రశాంత్ ఎవరు కూర్చొని ఉంటారు. ఇక ఎవరు కంటిన్యూగా ఏడుస్తూ ఉంటాడు. ప్రశాంత్ అయితే ఒరే ఎందుకు ఏడుస్తున్నారా, ఆపేరా అని అడిగితే, లేదు నా వల్ల నేను ఫాల్ గేమ్ ఆడానని అనుకుంటున్నారు, అందుకే కదా ఎవిక్షన్ తిరిగిచ్చేసా, మళ్ళీ అదే అంటున్నారు, నన్ను అన్నందుకు బాధ లేదు కానీ శివన్నను కూడా నా వల్ల నామినేట్ అయ్యాడని బాధగా ఉంది అంటూ చాలా ఫీల్ అవుతూ అయితే కనిపిస్తున్నాడు. ఈ విషయం పైన పల్లవి ప్రశాంత్ అయితే ఒరేయ్ ఎవడేమనుకున్నా మనల్ని తొక్కాలనుకున్నా మనం మాత్రం పైకే లేయడానికి ట్రై చేయాలరా అంటూ ఉంటే, శివాజీ కూడా మనం ఫాల్ గేమ్ ఆడుతున్నామని అనిపిస్తే ఆడియన్సే మనల్ని బయటికి పంపించేస్తారు, నేను నామినేట్ అయినందుకు ఏమాత్రం భయపడడం లేదురా, అది జస్ట్ నామినేషనే, వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. ఆయన ఎవరు ఏడడం మాత్రం ఆపలేదు. ఆఖరికి డ్రెస్సింగ్ ఏరియా దగ్గర కూడా ఏడుస్తుంటే ప్రియాంక వెళ్ళి తనని ఓదారుస్తూ ఉంది ఏడొద్దు అని.